ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంట రాని వారు కూడా బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోగలిగే రెసిపీ ఆలుగడ్డ కర్రీ చేసి చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. మరి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకొని ఇలాగా మొత్తం కూడా నా ఫీలప్ చేసేసి కట్ చేసి వాటర్లో వేసి ఉంచాను. ఇది మనం కొంచెం లేట్ అయినా సరే కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటం కోసం వాటర్లో వేసుకోవాలండి. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు దీనికైతే ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. ఎందుకంటే మనకి కర్రీ ఎక్కువ కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసాను. ఒక బిర్యానీ ఆకు మధ్యలో తుంచి వేసాను, 4 లవంగాలు వేసాను, ఒక స్పూన్ అన్ని పోపు గింజలు కూడా వేసాను. ఇవి చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. 4 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి అలా వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే నిలువుగా చీల్చి వేసాను, ఎండుమిర్చి అయితే మధ్యలోకి తుంచి వేసాను. అలా వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. మరి తక్కువ మసాలాలతోని ఈ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి బిజీ లైఫ్లోని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఈ విధంగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని వీటిని ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోండి, ఎందుకంటే ఈ కొంచెం ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది మనం సాల్ట్ వేసుకుంటే. ఒక స్పూన్ అంతా అల్లం పేస్టు అలా వేసాను, అల్లం పేస్ట్ వేసాను. ఒక స్పూన్ మసాలాలు వేసాను. మనకి ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలు ఇవి. మనకు అల్లం పేస్టు పచ్చివాసన పోయే విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాం ఒక నిమిషం పాటు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఈ విధంగా ఇలా మనకి ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఆలు అయితే ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్లోంచి తీసి వడారబెట్టి ఒక 2 నిమిషాలు ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇందులో వేసేసాను. ఇలా వేసుకోండి, ఎందుకంటే ఇలా వేసుకుంటే వాటిలో ఉన్న వాటర్ మనకి ఈ కర్రీలోకి రాకుండా ఉంటుంది వడారబెట్టుకుంటే. చూడండి, ఈ విధంగా మనకు ఆలు ముక్కలు అయితే ఉడికిపోతున్నాయి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తున్నాను నేనైతే. ఇప్పుడు మరి మసాలాలు తక్కువ తక్కువ మసాలాలు, ఒక చిటికడంత మెంతి పొడి, చిటికడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అన్నీ వేయించి పొడి చేసి పెట్టుకున్న పొడులు మనకి ఇంట్లోనివి ఇవి వేసేసాను. అలా వేసుకోండి. మనకి ఇప్పుడు బ్యాచిలర్స్ అయితే ఇవన్నీ ఉండవండి, మరి అందుకని వాళ్ళు వారికి తగ్గట్టుగా మసాలాలు లేకున్నా వండుకోవచ్చు ఈ విధంగా. మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి వేసాను నేను. అలా లేని వారు కూడా వేసుకొని వండుకోవచ్చు. ఒక పావు కేజీ టమాటా ఉంటాయి ఇవి అయితే. ఇవంతా శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను టమాటా అయితే. మరి అందరి ఇళ్ళల్లో అన్నీ ఉంటాయని మనం అనుకోము, ఎందుకంటే బ్యాచిలర్స్ సింపుల్గా వండుకుంటారు కాబట్టి మసాలాలు ఉండకపోవచ్చు. కాబట్టి అవేమి లేకపోయినా సరే కొంచెం అల్లం పేస్ట్ వేసి గరం మసాలా వేసుకొని వండుకున్నా సరే బాగుంటుంది కర్రీ అయితే. ఈ విషయాన్ని గమనించండి, బ్యాచిలర్స్ అయినా సరే వంట రాని వారైనా సరే. మనకి టమాటా కూడా చాలా వరకు ఉడికిపోయింది. ఒక 80% అయితే కర్రీ రెడీ అయిపోయింది. కారం ఒక స్పూన్ వేసాను. ఇది మనకి కర్రీ ఎక్కువగా ఉంది కాబట్టి హాఫ్ కేజీకి పైనే కర్రీ ఉంది కాబట్టి మీకు మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి ఎంత తినగలరో. నేనైతే ఒక స్పూన్ వేసాను. కారం వేసినాక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత వాటర్ వేస్తున్నాను. ఆ కప్పుతో 2.5 కప్పులు వాటర్ అయితే పడుతుంది దీనికైతే. నేనైతే వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. 2 కప్పులు వేసాను ఆ కప్పుతోనే. ఇంకో హాఫ్ కప్పు కూడా పట్టే విధంగా ఉంది, ఎందుకంటే మనకు థిక్గా వస్తుందన్నమాట ఉడికిన తర్వాత. అందుకనే కొంచెం వాటర్ వేసేసుకొని చూసుకొని వేసుకోవాలి వాటర్ అయితే. మరి 2.5 కప్పులు అయితే వేసాను ఈ విధంగా. ఇప్పుడు కర్రీ ఉడుకుతుంది కదా, కసూరి మెంతి వేసాను లాస్ట్లోని. మనం మెంతిపొడి వేసుకున్నాం కాబట్టి కసూరి మెంతి చూసి తగ్గించి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు ఎవరైనా ఉంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అందుకనే ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకి కర్రీ అయితే ఇలా ఉడికించేస్తున్నాను నేను. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించేస్తున్నాను. మరి కొంచెం త్వరగా అవ్వాలని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టాను. మీకు టైం ఉన్నట్లయితే మీడియం ఫ్లేమ్లో పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు గుప్పుడు కొత్తిమీర అయితే వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని మళ్ళీ ఉడికించుకుందాము. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దుర్గాస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి దయచేసి, అర్థం చేసుకుంటారనే చెప్తున్నాను. మరి ఈ విషయాన్ని మాత్రం గమనించండి. చూడండి, మనకి ఇది చపాతీ, రోటీ, పుల్కా అన్నిట్లోకి తినొచ్చు. బగారా రైసు అన్నంలో కనుక మనకి ఎంతో గుమగుమలాడే ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. దీనిలోని పెరుగు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పెరుగు వేయలేదండి. మీకు నచ్చితే పెరుగు వేసుకొని కూడా చేసుకోవచ్చు, ఆ విధంగానైనా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళ కోసమని నేను పెరుగు వేయలేదు. ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మరి తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది, నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.